కూటమి ప్రభుత్వానికి రాష్ట్ర ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెప్తారని తిరుపతి ప్రెస్ క్లబ్లో వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు పేర్కొన్నారు. రాజకీయ ప్రయోజనం పొందాలని చూస్తున్నారని వైఎస్ఆర్సీపీ పార్టీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి అజయ్ కుమార్ ఆరోపించారు. గోవిందయ్య ఎటువంటి తప్పు చేయకపోయినా అతనిపై కేసు కట్టించి అతని కటకటాల వెనకకు నెట్టాలని టీడీపీ పార్టీ నాయకులు సతీష్ నాయుడు ప్రయత్నం చేశారని తెలిపారు.
పార్టీకి సంబంధించిన వ్యక్తి కాబట్టి, నారాయణ స్వామి గారికి ఆయన అనుచరుడుగా ఉన్నారు కాబట్టి ఆయన మీద నెపం నెట్టడం ద్వారా అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎఫెక్ట్ కావాలి అన్న థియరీని ఏఐ వీడియోల ద్వారా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లో వీడియోలు తయారు చేయించి మరి నిన్నటి రోజు సోషల్ మీడియాలో వదలడం జరిగింది. దీనంతటికి కారణం మాకు అనిపిస్తున్నది ఏంటంటే, తంబళ్ళపల్లి నియోజకవర్గంలోని ములకల చెరువు ప్రాంతంలో నిస్సిగ్గుగా బట్టబయలైనటువంటి మద్యం కుటీర పరిశ్రమ, కల్తీ మద్యం యొక్క కుటీర పరిశ్రమ ఎప్పుడైతే దొరికి తెలుగుదేశం పార్టీ నాయకుల దోపిడీ, దొంగతనాలు, దురాక దురాగతాలు బయటపడ్డాయో, దానికి లింకుగా కృష్ణా జిల్లాలో ఇబ్రహీంపట్నంలో కూడా ఎప్పుడైతే ఈ కల్తీ మద్యం తయారీ కేంద్రం బయటపడిందో, రాష్ట్ర ప్రజలందరికీ వీళ్ళు చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వ దాష్టికాలు అర్థమవుతున్నాయి కాబట్టి దాని నుంచి డైవర్ట్ చేయడానికి సామాన్య దళితుడైన, పేద దళితుడైన గోవిందప్పని ఈరోజు అత్యంత హీనంగా హింసిస్తూ ఈరోజు ఆయన్ని బలి చేసే కార్యక్రమాన్ని చేస్తున్నారు.
తన కుమారుడు వీర